సొలొమోను అనేటువంటి ఈ మహాభక్తి కలిగిన వ్యక్తి మొదట తన స్థితిని ఒకసారి ఆలోచిద్దాం. మొదట అసలు ఎలా ఉన్నాడు ఇతడు? మూడు విషయాలు నేను గమనించాను. అతడు మొదటి స్థితి ఎలా ఉందో తెలుసండి. ఎంత అద్భుతమైన భక్తుడంటే, తన తండ్రి అయిన దావీదు వృద్ధాప్యములో ఉన్నప్పుడు దేవుని చేత తెలియచేయబడి అతనికి ఎంతోమంది కుమారులు ఉన్నప్పటికీ సొలొమోనుని తర్వాత రాజుగా నువ్వు పట్టాభిషేకం చేయాలని దేవుని చేత తెలియచేయబడినప్పుడు అతనిని పట్టాభిషేకం చేసి రాజ్య పరిపాలన నిమిత్తము అతనికి అప్పగిస్తే వెంటనే వచ్చేసి విర్రవీగుతున్న హృదయంతో సింహాసనం ఎక్కలేదు అతడు. సింహాసనం మీద కూర్చోవడానికి భయపడిపోయాడు, వణికిపోయాడు. ఎందుకంటే కొన్ని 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 కుర్చీల్లో ఎవడబడితే వాడు కూర్చోవడానికి అర్హుడు కాదు. కొన్ని కుర్చీలు దేవుడు నియమించిన కుర్చీలు, కొన్ని కుర్చీలు దేవుడు నియమించిన స్థానాలు అవి. ఆ స్థానములో ఎవడబడితే వాడు బుద్ధిహీనుడు కూర్చోవాలనుకుంటే దేవుని దగ్గర నుంచి శాపం వస్తుంది. అందుకని ఇప్పుడు ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రులు కానీ వారు చేస్తున్న ప్రధానమంత్రి కానీ చేస్తున్న ప్రమాణాలు మీరు వినండి. ఏమండి, పక్షపాతము లేనటువంటి వారుగా ప్రజలను పరిపాలించాలి. లేదు ఎందుకు అలాంటి ప్రమాణం చేస్తున్నారంటే దేవుడి దగ్గర నుంచి ఉగ్రత వస్తుంది. అలాగే ఒక సేవకుడు సైతం పేదవారని, ఉన్నవారని, ఏమండి డబ్బులు ఇచ్చేవారని, కాస్త డబ్బులు ఇవ్వలేనిటువంటి వాడని ఇలా పక్షపాత హృదయంతో చూస్తున్నటువంటి సేవకులు ఉన్నారే, వారు కూడా రేపు పొద్దున దేవుని ఎదుట దోషులే, ఖచ్చితంగా దోషులే. గమనించాలి. ఎందుకంటే ఒక సేవకునికి అప్పగించిన పనిని ఆ స్థానం చాలా ఉన్నతమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. లేదా మేము పెద్ద హీరోలు అని మీరు మా దగ్గరికి వస్తారా? మేము పెద్ద గొప్పవారమని, తెలివైనటువంటి వారమని, మీకంటే పెద్ద వీరులమని మా దగ్గరికి వస్తారా? మీకు తెలియంది మాకు తెలిసింది ఏంటి? దేవుడు మమ్మల్ని ఉంచిన ఆ స్థానం అది ఉన్నతమైన స్థానము కనుక ప్రజలు మమ్మల్ని వచ్చి సలహా అడగటము, ప్రార్థన చేపించుకోవడము ఏదో ఒకటి చేస్తారు. దీనిని ఏదో పెద్ద మేము హీరోలాగా ప్రవర్తించి పెద్ద మోతుపరులమైపోయి ఒక్కొక్కడు ఎంత గర్వమో, ఎంత అహంకారమో అర్థమవుతుంది. ప్రజలు వచ్చి మన దగ్గర సలహాలు అడుగుతున్నారు, మన దగ్గర ప్రార్థన ఆశిస్తున్నారంటే గుండెల్లో వణుకు రావాలా? ఏంటి నా స్థితిగతులు ఏంటి, నేనెవడను అసలు ఇక్కడికి రావడానికి అనే భయము ఎవరికైతే ఉంటుందో ఆ భయం వాడిని హెచ్చిస్తుంది.
దేవుడు వాణ్ణి ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా దేవుడు నిలుపుతాడు. ప్రియులారా, మీరు గమనించండి, ఈయన సింహాసనం మీద కూర్చోమని చెబితే దేవుడు వెళ్ళి సింహాసనం ఎక్కడం మానేసి మోకరించి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన ఇంటను దేవుడు డైరెక్ట్గా ఆయన వచ్చి ప్రత్యక్షమై తన కలలో, నేను నీకు ఏం చేయాలనుకుంటున్నావు అన్నాడు. నా తండ్రి, ఇది దావీదు నా తండ్రి పరిపాలన చేసిన రాజ్యం ఇది, ఆయనలాగా ఎవడూ చేయలేడు, ఎందుకంటే ఆయనకి మీరు తోడయ్యుండి పరిపాలన చేపించారు. ఇప్పుడు నేను ఎలాంటి పరిపాలన అందించినా నా తండ్రి పరిపాలనకి మించిన పరిపాలన నేను అందించలేను. నా తండ్రి పరిపాలన అంత గొప్పగా మీరు దీవిస్తే నేను బాలుడిని, చిన్నవాడిని, ఈ ప్రజలకి ఎలా న్యాయం తీర్చాలో తెలీదు, ఈ రాజ్యాన్ని ఎలా నడిపించాలో నాకు తెలీదు. దయచేసి నాకు వివేకము కలిగిన ఆత్మను, మనస్సుని, ఆ జ్ఞానమును నాకు అనుగ్రహించు తండ్రి అని ఏడ్చాడట దేవుని దగ్గర. ప్రభువుకి అది చాలా ఇష్టమైపోయింది. హల్లెలూయా. అంటే నా చేత కాదు ప్రభువా ఈ ప్రజలను నడిపించడం, నా చేత కాదు ఈ ప్రజలకి న్యాయం తీర్చడం, నేనే పాటివాడిని, నేను చిన్నవాడిని, బాలుడినని ఏడిస్తే దేవుడు ఏమన్నాడు తెలుసండి? నీవు శత్రువులు ప్రాణాన్ని అడగలేదు, దీర్ఘాయువును అడగలేదు, ధనఘనతలు అడగలేదు, నన్ను వివేకము కలిగిన మనస్సుని, ఆత్మను నీవు నన్ను అడిగావు గనుక దానికి ప్రతిగా నీకు నిజంగా చెప్పాలంటే నీకు ఇచ్చే ఆఫర్ ఏమిటంటే, వివేకము కలిగిన ఆత్మను మాత్రమే కాదు, నేను నీకు ధనము ఇస్తాను, ఐశ్వర్య ఘనతలు ఇస్తాను, ఘనతనిస్తాను, దీర్ఘాయువునిస్తాను, శత్రువుల ద్వారా చుట్టుపక్కల నీకు ప్రశాంతతనిస్తాను అని దేవుడు చెప్పాడు. అంటే ఇతను మొదట తన తగ్గింపు, మొదట తన విధేయతతో కూడిన విజ్ఞాపన, తన విధేయతతో కూడిన విజ్ఞాపన ఎంత అద్భుతమైన భక్తో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. బాయ్ తమ్ముడు అర్థమవుతుందా? హల్లెలూయా చెప్పాలి ఒకసారి. మొదట అసలు ఎంత చక్కగా ఉంటారో కొంతమంది, మొదట ఎంత తగ్గించుకొని ఉంటారో, మొదట ఎంత వినయ విధేయతలతో ఉంటారో, మొదట ఎంత చక్కగా వాక్యం వింటారో, మొదట ఎంత చక్కగా దేవుణ్ణి ఆరాధిస్తారో, కానీ రాను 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 మన పరిస్థితులు మారినప్పుడు ఏదో మూడిందని అర్థం, ఇంకంతే, నేను దానికంటే ఎక్కువ చెప్పలేను. మొదట అలా ఉన్నాడు. మనకి కొంతమందిని నేను చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మొదట కాస్త ప్రార్థనకు లేట్ అయితే ఆరాధనకు లేచి నిల్చున్నారంటే పరుగులే పరుగులు, అవునా? ఎక్కడైనా అసలు దూరంగా కూర్చోరు, చక్కగా వాక్యం వినేవారు. మరి ఇప్పుడు ఎలా ఉంటున్నారు ఇంత జనంలో నాకు అర్థం కావట్లేదు, ఇంత జనంలో నాకు అర్థం కావట్లేదు. ఆ స్టార్టింగ్లో ఇక్కడి వరకు మందిరం ఉన్నప్పుడు రోడ్డు దాటించే వాళ్ళు పరిగెత్తే వాళ్ళండి ఆ రోజుల్లో. వచ్చి గబా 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 పరిగెత్తి ముందు వరుసలో ముందు దగ్గర దగ్గర అక్కడ ఉండేది బలిపీఠం, అక్కడికి వచ్చి అని రొప్పుతా ఉండేవాళ్ళు. అవునా కాదా? దప్పడ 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 పరిగెత్తా ఉండేవాళ్ళు. నేను ఆశ్చర్యపోయాను, అప్పట్లో ఆశ్చర్యపోయేవాడిని. ఇప్పుడు ఒకవేళ ఇంతమంది దాటుకోలేక ఏమన్నా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ చివరిని కూర్చుంటున్నారేమో నాకు తెలీదు, నేను వాళ్ళ మీద నింద మాపలేను. హల్లెలూయా చెబుతారా? ఇప్పుడు ఎలాంటి డ్రెస్ వేసుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఆ రోజుల్లో వైట్ అండ్ వైట్ వేసుకుంటే నాతో అందరూ అడిగేవాడు, ఎక్కడా మీ చర్చి? అదే ఆ వైట్ అండ్ వైట్ వేసుకొని చర్చి దాటిస్తారే అదేగా? అవునండి, ఆ వైట్ అండ్ వైట్ వేసుకొని దాటించేవాళ్ళు మా వాళ్ళే. మీరు ఎక్కడి నుండి వచ్చినా ఆడ బస్సు ఆగింది అక్కడ దిగేసేయండి అని చెప్పేవాడిని. అప్పట్లో వైట్ అండ్ వైట్ వేసుకొని కొంతమంది ఇది లాల్చి పైజమా వేసుకొని చక్కగా మంచిగా దాటించేవారు. ఇప్పుడు ఇది మారారు. ఎందుకంటే నా దగ్గరికి నలుగురు ఐదుగురు వచ్చారు వాస్తవంగా. ఎవరంటే ఈ గుంట గ్రౌండ్లో మీటింగ్ పెట్టినప్పుడు, అక్కడక్కడ మీటింగ్ పెట్టినప్పుడు ఒక ఈ క్యాటరింగ్ వాళ్ళలాగా ఈ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి రోజుకి ఇంత అని ఉంటే ఇస్తే ఆ రోజు డ్యూటీ చేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ డ్రెస్ వాళ్ళే తెచ్చుకుంటారు. ఏది ఈ కాకి డ్రెస్సో బ్లూ డ్రెస్సో వేసుకుంటారు. వాళ్ళు డ్యూటీలు చేస్తున్నారు. క్యాటరింగ్ వాళ్ళకి మనకు వడ్డించేటప్పుడు వస్తారు నలుగురు ఐదుగురు, ఓ 10 మంది, మనకి ఎంతమంది అయితే అంతమంది వస్తారు కదా. అలాగ వారు కూడా ఉన్నారు, ఒక బృందం, వాళ్ళని మెయింటైన్ చేస్తున్నారు కొంతమంది. అంటే నేను అంటాను, ఇప్పుడు కూడా ఆదివారం తెల్ల బట్టలు వేసుకుంటున్నారు కదా, సూపర్, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి ఒకసారి. నాకు తెల్ల బట్టలు వేసుకోవడం నేను కావాలని ఏమి వేసుకోలేదు. స్టార్టింగ్లో ఒక ఆయన నాకు వైట్ అండ్ వైట్ తెచ్చాడు.
పాస్టర్ అయిన కొత్తలో సరే వైట్ అండ్ వైట్ వేసుకోవాలి కదా అని వేసుకున్నాను. ఆయన చూసి ఇంకొకళ్ళు తెచ్చారు. వాళ్ళని చూసి నేను ఎప్పుడన్నా కొనుక్కున్నా కానీ నేను కూడా అదే వేసుకోవాలనిపించింది. అర్థమవుతుందా? ఎంతకంటే ఆ రోజుల్లో నా కాలర్ అంతా అప్పట్లో మొన్నటి వరకు, దాదాపు మొన్నటి వరకు నా భార్య ఉతికేది నా బట్టలు. ఈ కాలరు చినిగిపోతే మరలా మిషన్ దగ్గర తీసుకెళ్ళి దాన్ని కట్ చేసి మళ్ళీ తిరగదిప్పి మళ్ళీ చేసుకునేవాడిని. ఏ వెంకటేష్, కానీ వైటే వేసుకునేవాడిని. అందుకని నేను ఎక్కడ చూసినా నన్ను ఇలాగే చూస్తారు. నేను ఎప్పుడైనా కలర్ ప్యాంట్ వేసుకున్నా కానీ వాళ్ళకి నచ్చట్లా, నాకు బాగా నచ్చుతుంది. హల్లెలూయా. అలానే కలర్ ప్యాంట్ వేసుకోవద్దని కాదు నేను అనేది, తప్పని కాదు. ఆ చర్చికి వచ్చేటప్పుడు ఒక రకమైనటువంటి ఆ దైవిక సంబంధమైన కళ. నేను తెల్లబట్టల్లో భక్తి ఉందని కూడా అనటం లేదు. తెల్లబట్టలు వేసుకున్నటువంటి వారంతా పరలోక రాజ్యానికి వెళ్తారంటే అస్సలు నమ్మను నేను, అస్సలు నమ్మను, అస్సలు నమ్మను. ఎందుకంటే అసూయ లేనివాడు, కుళ్ళు కుట్రాలు లేనివాడు, గర్వం లేనటువంటి వాడు, నిష్కలంకమైన హృదయం కలిగిన వాడు, స్త్రీల ఎడల పవిత్రమైన ఆలోచన కలిగినటువంటి వాడు, ఇలాంటి వారు వెళ్తారు. అంతేగాని తెల్లబట్టలు వేసుకొని ఎదవాలోచనలు చేసేవాడు నిత్య జీవానికి వెళ్తాడంటే కాస్తంత కష్టమే, కాస్తంతగా చాలా కష్టం. ఓకే వినండి, ఆ స్టార్టింగ్లో ఇతను చాలా విధేయత కలిగినటువంటి వాడు. రెండో విషయాన్ని మీరు గమనిస్తే అతడు ప్రపంచములో ఏ వ్యక్తి ఖర్చు పెట్టనంత ఖర్చు పెట్టేశాడండి దేవుని కొరకు. చప్పట్లు కొట్టగలరా? అంటే ఒక గొప్ప దేవాలయాన్ని కట్టాడు. తన తండ్రి ఒక సమర్పణ కలిగిన మాట చెప్పాడు, రేయ్ నాయనా, మనం బ్రతికితే నేను గొర్రెలు కాసుకునేవాడిని, పొద్దునెల్లి మా అమ్మ రెండు ఎండిపోయిన రొట్టెలు కడితే భుజానేసుకొని బుర్రకాయ కర్రకు తగిలించుకొని, బుర్రకాయ తెలుసా మీకు? బుర్రకాయ ఎంతమంది తెలుసు? బుర్రకాయ తెలిసిన వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే మట్టి కుండతో ఇలా చేస్తారు, అది బుర్రకాయ అంటారు. బుర్రకాయ తగిలించుకొని పొద్దునెల్లి రాత్రులు అక్కడే ఉండేవాడిని. ఒక్కొక్క రోజు వెళ్తే 15 రోజులు 20 రోజులు కూడా ఇంటి ముఖం చూడండి, ఎందుకంటే ఇటుకి మేత ఎక్కడ దొరికితే అక్కడ తోలుకొని వెళ్ళేవాడిని, అడవుల్లో ఉండేవాడిని.
ఆ స్థితిలో నుండి ఊరు ముఖం చూస్తే నాకు పండగగా ఉండే రోజుల నుండి గొర్రెలే నా స్నేహితులు, గొర్రెలే నా పండుగ, గొర్రెలే నా ఆనందం, నా సంతోషం, అడివే నా ఆహ్లాదకరం, అది తప్ప నాకేమీ లేదు. అలాంటి నన్ను దేవుడు పిలిచి ఈ ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా నన్ను నియమించాడు దేవుడు. నాకు ఎప్పటి నుండో ఒక కోరిక ఉంది నాయన, నా ఇల్లు కట్టుకున్నా కట్టుకోకపోయినా నా దేవునికి ఒక మందిరాన్ని కట్టాలి అని. నువ్వు ఒక నగరాన్ని కట్టుకో, తప్పులేదు. నేను కూడా ఒక నగరాన్ని నిర్మించాను, కానీ నా దేవుని మందిరాన్ని కట్టడానికి నా దేవుడు నాకు అనుమతించలా. ఎందుకంటే నా చేతులు రక్తంతో తడిసినాయి అని దేవుడు ఇష్టపడలేదు. ముందు నువ్వు దేవాలయాన్ని కట్టు, నీకు డబ్బు ఎక్కడదంటావా? ఇదిగో నేను 2 లక్షల మనుగులు బంగారం, 2 లక్షల మనుగులు బంగారం ప్రత్యేకపరిచాను. 10 కోట్ల మనుగుల ఎండిని దాచిపెట్టాను. తూచచక్యము కాని ఇనుము ఇత్తడిని దాచాను. విస్తారమైన వెలగల రాళ్లను తీసుకొచ్చి స్టాకు పెట్టాను నేను. ఒక మనుగొచ్చి 10 కేజీలు, 2 లక్షల మనుగులు బంగారం అంటే ఎన్ని ఎన్ని లారీలు కావాలో, ఎన్ని గూడ్స్లు కావాలో మీరు ఒకసారి ఆలోచించండి. 10 కోట్ల మనుగులు ఎండంటే అసలు ఎంతో నాకు ఈ రోజుల్లోనైతే ఎంత అయిందో ఒకసారి మీరు ఆలోచించండి. ఇంకా నువ్వు సంపాదించి దేవాలయాన్ని కట్టమంటే తండ్రి సంపాదించినటువంటి దానిలో చిల్లిగవ్వ కూడా తను వాడుకోక అతను సంపాదించినటువంటి దానితో అద్భుతమైన దేవాలయాన్ని ప్రపంచం ప్రశంసించే రీతిగా ఒక దేవాలయాన్ని కట్టాడు అతను. దేవుని సేవ కొరకు అంతగా తపన కలిగిన వాడు, మంట కలిగిన వాడు, వచ్చిన రూపాయి వచ్చినట్టే దేవుని మందిరం కొరకు ఖర్చు పెట్టినటువంటి వాడు. స్టార్టింగ్ అది. ఇంకొక మాట చెప్పనా? అతను మోకరించి ప్రార్థన చేస్తే పరలోకము నుండి మహిమ దిగిందట. యాజకులు లోపల ప్రార్థనా పరుడు, యాజకులు లోపల నిలవలేకపోయారు. ప్రార్థన చేసింది రాజు, ప్రతిష్ఠించవలసింది యాజకులు. యాజకులు లోపలికి వెళ్ళలేకపోయారు, బయటుండి ప్రార్థన చేస్తే రాజు. ఏమి మహిమ, ఏమి ప్రత్యక్షత! ఏమండి, ఆ అభిషేకం, ఆ మంట మండేది తను ప్రార్థన చేసినప్పుడు. ఒక్కొక్కరు స్టార్టింగ్లో ఏమి ప్రార్థన చేస్తారు, ఆ ప్రార్థన వింటేనే కన్నీరు వస్తుంది, మనకు కూడా గుండెలు కదులుతాయి, హృదయం కదిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు యేసు రక్తం హల్లెలూయా. అసలు లేకపోతే చిన్నగా డెవలప్ అవు. స్టార్టింగ్లో ఏమి మంట, ఏమి ప్రార్థన, ఏమి కన్నీరు, ఏమి అభిషేకం ఇప్పుడు లేదు. చిచి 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 చిచి. అందుకని దేవుడు ఏమంటాడంటే, నేను వచ్చినప్పుడు ఆ మొదటి స్థితిగా లేకపోతే ఉమ్మేస్తారంటాడు.